భారత మాజీ ప్రధాని Manmohan Singh గురువారం రాత్రి కన్నుమూశారు. అయితే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అయితే దేశంలో పలు సంస్కరణలు అయితే తీసుకొచ్చారు. ఆ సంస్కరణలతో అయితే దేశంలో విప్లవాత్మకమైన మార్పులు అయితే వచ్చాయి. సో Manmohan Singh తీసుకొచ్చిన మార్పులపై మనతో మాట్లాడడానికి అనలిస్ట్ పాపారావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మన Manmohan Singh గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఆ పరిస్థితుల్లో ఆ దేశం అయితే చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. వారు తీసుకొచ్చిన సంస్కరణలతోనే ఇప్పుడు దేశం పటిష్టంగా ఉందని చెప్తున్నారు. ఏమంటారు?
అంటే ఖచ్చితంగా తొంభై ఒకటిలో బిగినింగ్లో మనకి ఈ సంస్కరణలు అనేవి ఎప్పుడు వచ్చినాయి అంటే తొంభై ఒకటిలో అప్పుడు భారతదేశం దగ్గర ఉన్నటువంటి విదేశీ మారక ద్రవ్య నిల్వలు, అంటే ఏ విదేశీ మారక ద్రవ్య నిల్వలు అయితే విదేశాల నుంచి మనం దిగుమతులు చేసుకోవడానికి కావాలి. ఎందుకంటే మనం చాలా ఎసెన్షియల్స్ దిగుమతి చేసుకుంటాం. చమురు దగ్గర నుంచి, వంట నూనెల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి చాలా దిగుమతి చేసుకునే పరిస్థితి మనకుందా. అవన్నీ మనకి చాలా నిత్యావసరాల కింద లాంటివి. అట్లాంటివి దిగుమతి చేసుకోవడానికి కావాల్సినటువంటి విదేశీ మారక ద్రవ్యం, ఎందుకంటే రూపాయల్లో వాటిని కొనలేము, డాలర్లు కానీ పౌండ్లు కానీ ఇత్యాది అంతర్జాతీయ చలామణి కరెన్సీ కావాలి. కాబట్టి ఆ కరెన్సీ ఆ రోజు మన దగ్గర కేవలం పదిహేను రోజులకే మిగిలింది. అంటే పదిహేను రోజుల తర్వాత మనం చేతులు ఎత్తేస్తాం, సున్నా అయిపోద్ది విదేశీ మారక ద్రవ్యం నిల్వలు. అంటే ఆ మరుక్షణం నుంచి, పదిహేనవ రోజు అయిపోయిన మరుక్షణం నుంచి మనం చమురు దిగుమతి చేసుకోలేము, పెట్రోల్ డీజిల్. అంటే మొత్తం దేశంలో పరిశ్రమలు, కార్లు, వెహికల్స్ అన్నీ స్తంభించిపోతాయి, రవాణా ఆగిపోద్ది మొత్తం. అన్ని రకాల రవాణా, ప్రయాణాల రవాణా, ప్రయాణికుల రవాణా దగ్గర నుంచి సరుకు రవాణా దాకా మొత్తం స్తంభిస్తుంది. దాంతోపాటు ఎరువులు దిగుమతి చేసుకోకపోతే వ్యవసాయానికి ఇబ్బంది. అలాగే మీకు వంట నూనెలు అవి నిత్యావసరం ఉంది ఈ వంటగదిలో, ఇట్లాంటివన్నీ ఆగిపోయే పరిస్థితి ఆ రోజు ఉంది. కాబట్టి ఆ పదిహేను రోజులకు మాత్రమే మిగిలిన సందర్భంలో ఇంకేం చేయాలనేది ఒక సంక్షోభ వాతావరణం ఆర్థికంగా. అట్లాంటి సందర్భంలో బంగారాన్ని కుదవబెట్టారు కొంత, బ్రిటన్లోనో జపాన్లోనో ఎక్కడో కుదవబెట్టారు బంగారం కొంత. దాంతోపాటుగా ఏంటంటే ఆ రోజు ఐఎంఎఫ్ నుంచి అప్పు తెచ్చుకున్నారు. ఐఎంఎఫ్ నుంచి అప్పు తెచ్చేటప్పుడు వాళ్ళు ప్రధానంగా పెట్టిన స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ ప్రోగ్రామ్ అంటాం, శాప్ అంటాం దాన్ని, స్ట్రక్చరల్ వ్యవస్థ వ్యవస్థీకృత సర్దుబాట్ల కార్యక్రమం. దానిలో భాగంగానే ఈ సంస్కరణలు వచ్చినాయి. సంస్కరణలకి మనం పెట్టే సంస్కరణలను మనం పిలుచుకుంటున్నాం ఏంటంటే లిబరలైజేషను, ప్రైవేటైజేషను, గ్లోబలైజేషన్. ఎల్పిజి విధానాలు లేదని అంటామో, సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, ఈ విధానాలు శాప్లో స్ట్రక్చరల్ అడ్జస్ట్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఈ విధానాలన్నీ దేశంలోకి వచ్చినాయి. సరే, దానిలో కొంత మైనస్లు కూడా చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి కాకపోతే ఏంటంటే దాన్ని మనం మేనేజ్ చేసుకోవటం సక్సెస్ అయ్యామా లేదా అనేది ప్రశ్న తప్పితే మైనస్లు ఉన్నాయి, మైనస్లు ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి ఈరోజు. సరే, అది కాసేపు పక్కన పెడితే ఆ రోజు Manmohan Singh గారు కానీ పీవీ నరసింహరావు గారు కానీ ఈ పాత్ర అనేది ఈ సంస్కరణలు తేవటంలో వాళ్ళు ఆ రోజు దాన్ని దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలైపోకుండా, స్తంభించిపోకుండా ఆ రోజు కాపాడటంలో వాళ్ళ పాత్ర ఉంది, ఖచ్చితంగా మెరుగైన గొప్ప పాత్ర అది. అలా ఆ రోజు మీకు Manmohan Singh ఫైనాన్స్ మినిస్టర్గా వచ్చారు. ఫైనాన్స్ మినిస్టర్గా వచ్చిన Manmohan Singh వాస్తవానికి ఏంటంటే పీవీ నరసింహరావు గారి కంటే సంస్కరణల అమల్లో కానీ ఒక రకంగా ప్రధానమంత్రి కంటే కూడా పెద్ద పాత్ర ఆ రోజు Manmohan Singh ఆ రోజు కూడా. తర్వాత ఎందుకంటే రెండు వేల నాలుగులో ఆయన ప్రధానమంత్రి అయ్యారు, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన ప్రధానమంత్రి కాదు, ఆర్థిక మంత్రి మాత్రమే. అయినా ఆయన పాత్ర తొంభై ఒకటిలో కూడా చాలా పెద్దది. తర్వాత కాలంలో సరే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత లేదు, కొన్నాళ్ళు తొంభై ఒకటి తర్వాత మిగతా చాలా ప్రభుత్వాలు మారి తొంభై ఆరు దాకా నడిచింది కాంగ్రెస్ ప్రభుత్వం సుమారుగా. ఆ తర్వాత యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్లు, రకరకాల కిచిడీ గవర్నమెంట్లు వస్తున్నాయి పోతున్నాయి. బీజేపీ వచ్చిన తర్వాత తొంభై తొమ్మిదిలో రెండు వేల మూడు నాలుగు దాకా ఆ ప్రభుత్వం, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఏంటంటే సోనియా గాంధీ ప్రధానమంత్రి అవుతారనుకుంటే అది యాక్సిడెంటల్గా ఏమైందంటే ఆమె విదేశీయురాలనే చర్చ బలంగా రావడంతో ఆమె కొంచెం తప్పుకోవాల్సి వచ్చిన సందర్భంలో Manmohan Singh మళ్ళీ ముందుకు రావటం, Manmohan Singh ప్రధానమంత్రి కావటం. అందుకే ఆయన యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అనే సినిమా కూడా ఆయన గురించి ఒకటి పుస్తకం కూడా ఉందనుకుంటా, సినిమా అయితే మాత్రం ఉందని నాకు తెలిసింది. కాబట్టి అట్లా మీకు ఆయన పాత్ర మళ్ళీ దేశ ముఖ చిత్రం మీద, ఆర్థిక ముఖ చిత్రం మీద ప్రధాన పాత్ర పోషించడం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా. రెండు వేల నాలుగు నుంచి ఎనిమిది తొమ్మిది దాకానేమో సంకీర్ణ ప్రభుత్వం కమ్యూనిస్టులతో కలిసి అరవై సీట్ల పైన కమ్యూనిస్టులకు ఉన్నాయి. అప్పుడు కాంగ్రెస్కి మెజారిటీ పూర్తిగా లేకపోవటం వల్ల కమ్యూనిస్టులతో కలిసి కామన్ మినిమం ప్రోగ్రామ్, కనీస ఉమ్మడి కార్యక్రమం అని చెప్పి ఇద్దరు కలిసి రాసుకొని ఇద్దరికి ఏకీభావం ఉన్నటువంటి అంశాల మీద ఈ అమలు చేద్దాం అనే దాని మీద ప్రభుత్వం ఏర్పరిచారు. ఆ ప్రభుత్వం విజయవంతంగా రెండు వేల తొమ్మిది దాకా నడిచింది. అయితే రెండు వేల ఎనిమిదిలో కమ్యూనిస్టులు ఆ ప్రభుత్వం నుంచి తప్పుకున్నారు. ఎందుకంటే వాళ్ళు అణు ఒప్పందం అమెరికాతో చేసుకోవడానికి వ్యతిరేకంగా, ఆ రోజు ప్రభుత్వం ముందుకెళ్లేదానికి వ్యతిరేకంగా తప్పుకున్నారు. అయితే అప్పుడు కూడా ప్రభుత్వాన్ని Manmohan Singh గారు నిలబెట్టుకోగలిగారు. అయితే ఈ రెండు వేల ఎనిమిదిలోపే రెండు వేల ఎనిమిదిలో రుణమాఫీ జరిగింది చాలా పెద్ద ఎత్తున దేశంలో రైతాంగానికి. ఆ రుణమాఫీయే రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీని పూర్తి మెజారిటీతో, అంతకుముందు కంటే ఎక్కువ సీట్లతో అధికారంలోకి తెచ్చింది. దాంతోపాటుగా ఏంటంటే రెండు వేల ఐదు ఆరులో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. అది చాలా పెద్ద క్రెడిట్. ఎందుకంటే అది ఉమ్మడి కార్యక్రమంలో, కనీసం ఉమ్మడి కార్యక్రమం అని కమ్యూనిస్టులు వీళ్ళు కలిసి రాసుకున్న కార్యక్రమంలో కనీసం వంద రోజుల పని దినాలు పని లేని వాళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లో కల్పించాలి, పని అడిగిన వాళ్ళకనేది ఒక హక్కుగా, పని అనేది ఒక హక్కుగా గ్రామీణ ప్రాంతాల్లో రావటం పెద్ద విప్లవం ఆ రోజు భారతదేశంలో పని హక్కు అనేది. దాంతోపాటుగా ఏంటంటే మీకు ఆహార భద్రతా చట్టాన్ని కూడా తెచ్చారు తర్వాత. ఆహార భద్రతా చట్టం కూడా చాలా కీలకమైన అంశం. అంటే సంస్కరణల క్రమంలో Manmohan Singh పాత్ర ఈరోజు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఇప్పుడు జరుగుతున్న సంస్కరణల వేగం కానీ, ప్రజలు నష్టపోతున్న తీరు కానీ పదేళ్లుగా చూసుకుంటే అంతకుముందు Manmohan Singh గారి హయాంలో సంస్కరణలు జరిగినాయి. చాలా వర్గాలు సంస్కరణల క్రమంలో దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకంటే సంస్కరణలు అనేవి చాలా వేగంగా ప్రైవేటీకరణ తెచ్చినాయి. అలాగే సంస్కరణ లిబరలైజేషన్ పేరుతో, ఎగుమతి దిగుమతుల్ని సరళీకరించే పేరుతో దిగుమతులు భారీగా వచ్చి పట్టడం వల్ల కొన్ని పరిశ్రమలు దెబ్బతింటూ ఇట్లాంటివి జరిగినాయి. ఆ క్రమంలోనే ఏంటంటే ఆయన పూర్తిగా కొన్ని వర్గాలు కుదేలైపోకుండా సోషల్ సెక్యూరిటీ నెట్ అనేది ఒకదాన్ని ఏర్పరచడం, అంటే భద్రత.
సార్, ముఖ్యంగా దేశంలో విద్య అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరికి కూడా విద్య అవసరం. అలాంటి విద్యను అంటే రైట్ టు ఎడ్యుకేషన్ అంటే ప్రతి ఒక్కరు చదువుకునే హక్కును కూడా కల్పించారు Manmohan Singh గారు.
రైట్ టు ఎడ్యుకేషన్ వచ్చింది కానీ అది అమల్లో ఎక్కడుందండి ఇప్పుడు? అప్పుడు కూడా పూర్తి స్థాయిలో అమలు లేదు. రైట్ టు ఎడ్యుకేషన్ ఉంది. రైట్ టు ఎడ్యుకేషన్ ఎప్పుడు అసలు మామూలుగా సహజంగానే కంపల్సరీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటాం. తప్పనిసరిగా ప్రైమరీ ఎడ్యుకేషన్లో పిల్లల్ని ఎన్రోల్ చేయేది ఇక్కడ అమలు అమలు ఎక్కడ జరుగుతుంది? డ్రాప్ అవుట్స్ ఉంటున్నారు, చేరేవాళ్ళు పూర్తి సంఖ్యలో చేరట్లా. మొన్న కోవిడ్ తర్వాత అయితే చూసాం మనం చాలా చోట్ల డ్రాప్ అవుట్స్ ఏమైపోయారో కూడా తెలియకుండా కనపడకుండా పోయారు స్కూళ్ళల్లో. కోవిడ్ కాలంలో స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు పోయినాయి, కొన్ని ఫీజులు ఈ గొడవలన్నీ భరించలేక డబ్బులు లేక జనం దగ్గర. సో ఎన్ని సమస్యలు ఉన్నాయి. కంపల్సరీ ఎడ్యుకేషన్ తెచ్చారు, మంచిదే చట్టం. అయితే అమల్లో ఉన్న చట్టాల్లో ప్రధానంగా మనకి సరే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా ఎనభై కోట్ల మందికి ఉచిత ఆహారం ఇస్తుంది. అది ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, దాని తాలూకు కొంత ఎఫెక్ట్, దాని తాలూకు కొంత ప్రభావం ఈరోజు కూడా అది కంటిన్యూ అవుతుంది. అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం చాలా డైల్యూట్ అయిపోయింది, చాలా డైల్యూట్ అయింది, కానీ అది ఇంకా కంటిన్యూ అవుతుంది. అలాగే మీకు ఇట్లాంటి ప్రధానంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తెచ్చిన అనేక అనేక సంస్కరణలు ఇప్పటికీ అవి ప్రజలకు ఎంతో కొంత సాయం చేస్తున్నాయి, కానీ నెమ్మది నెమ్మదిగా వీళ్ళు డైల్యూట్, అంటే సోషల్ సెక్యూరిటీ నెట్ నేను అదే ఇందా చెబుతుంది, అంటే ఏ వర్గం పూర్తిగా పాతాళంలోకి పడిపోకుండా భద్రతా వలయాన్ని వాళ్ళకు ఒక, అంటే పైనుంచి కింద పడుతున్న సర్కస్లో ఉంటుంది కదా, పైనుంచి పల్టీ కొడితే వచ్చి నెట్లో పడతారు, నెట్లో పడితే సేఫ్, కింద పడి చచ్చిపోకుండా ఉండే ప్రమాదం, నాశనం అయిపోకుండా. అందుకని ఏంటంటే ఆ సోషల్ సెక్యూరిటీ నెట్ సంస్కరణల క్రమంలో సంస్కరణలకు మానవ మానవతా ముఖాన్ని ఇచ్చినవాడు, మానవత్వం ఎంత పూర్తిగా స్థాయిలో వాళ్ళని ఆదుకోలేకపోయినా ఎంతో కొంత పూర్తిగా ఒక వర్గం పూర్తిగా పేదవర్గం నాశనం అయిపోకుండా కాపాడారు. అదే క్రమంలో మీకు చెప్పండి,
సో అప్పుడు అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా Manmohan Singh గారు ఉన్నారు. సో ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ ఉన్నారు. డిఫరెన్స్ ఏమో భిన్నంగా ఏం కనిపిస్తుంది?
అంటే నిర్మలా సీతారామన్ పెద్ద ఆర్థిక వ్యవహారాల్లో Manmohan Singh తో ఆమెని పోల్చడం అనవసరం. She not, ఈ మధ్య కొంత నేర్చుకుని ఉండొచ్చు ఖచ్చితంగా, ఎన్నిసార్లు ఆర్థిక మంత్రిగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి ఆమె నేర్చుకుంటారు ఖచ్చితంగా, దానిలో సందేహం లేదు. కానీ Manmohan Singh కి నిర్మలా సీతారామన్కి ఏమాత్రం పోలిక పెట్టి మాట్లాడుకోలేము. ఆ నిర్మలా సీతారామన్ అమలు జరుపుతున్న విధానాల్లో చాలా బలహీనతలు ఉన్నాయి. ఈ హ్యూమన్ ఫేస్ అనేది ఏదైతే Manmohan Singh అన్నామో ఆ హ్యూమన్ ఫేస్ ఈ విధానాల్లో ఎక్కడుంది? నిర్మలా సీతారామన్ అమలు జరుపుతున్న విధానాలు ప్రైవేటీకరణ చాలా వేగంగా అమలు జరుపుతున్నారు ఈ ప్రభుత్వం. అలాగే ఆ విధానాల క్రమంలో చాలామంది నష్టపోతున్నారు. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం మిడిల్ క్లాస్ స్థితి పోతాన్ని గత కొద్ది సంవత్సరాలుగా కోవిడ్ అనంతర కాలంలో సంస్కరణలు వేగం పెరిగి కానీ ఇది కానీ, కోవిడ్ అనంతర కాలంలో భారతదేశంలో గతంలో పెద్ద మధ్యతరగతి ఉంది, దేశం బలం అదే అని చెప్పుకునేవాళ్ళం. అట్లాంటిది మధ్యతరగతి కూడా ఈరోజు కుదేలైపోవటం, మధ్యతరగతి దెబ్బతింటం అనేది కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం. పేద వర్గాల స్థితి మరింత దిగజారుతుంది. ఈరోజు అర్బన్ ఏరియాస్లో పెద్ద సంక్షోభమే ఉంది. గ్రామీణ ప్రాంతాలు అయ్యో కొంచెం బాగున్నాయి అంటారు. అది బాగుంటాం ఏంటి? వర్షం పడితే బాగుంటుంది, లేకపోతే బాగోదు. గ్రామీణ ప్రాంతం ప్రభుత్వాల పాత్ర ఏమీ లేదు దానిలో. వర్షాలు పడితే గ్రామీణ ప్రాంతం బాగుంటుంది, లేకపోతే బాగుంటుంది. అయినా గ్రామీణ ప్రాంతాల్లో కూడా వ్యవసాయ సంక్షోభం ఎప్పటి నుంచో ఉంది. కనీస మద్దతు ధర కావాలంటే రైతుకి లీ దానికి లీగల్ హామీ లేకుండా ఉంది. కాబట్టి దేశం ఒక సంక్షోభంలో ఈరోజు ఉంది. దానికి ఏంటంటే సేఫ్టీ నెట్ లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు ఇంకా మీకు చెప్పాలంటే Manmohan Singh గురించి కూడా మనందరికీ అభ్యంతరాలు ఉంటాయి కొన్ని సంస్కరణల విషయంలో. కానీ Manmohan Singh మనసులో ఉన్నటువంటి భావాలను మనం చూస్తే, నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో Manmohan Singh ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఆయన చెప్తా వచ్చింది, వీళ్ళు ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూని తీవ్రంగా విమర్శిస్తున్నారు బీజేపీ వాళ్ళు. కానీ Manmohan Singh సోషలిస్ట్ భావాలు ఉన్న వ్యక్తి అంటానికి నెహ్రూ ఏమి పెద్ద విపరీతమైన వామపక్ష అని అని కాకపోవచ్చు, ఆయన సోషలిస్ట్ భావాలు ఉన్నాయి. ఆయన గురించి చెప్తాం Manmohan Singh ఏంటంటే అందేంటంటే ఆ రోజు నెహ్రూ తెచ్చినటువంటి చాలా సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థల వల్లే మనం ఇప్పుడు విజయవంతంగా సంస్కరణలను అమలు జరపగలుగుతున్నాం, అదే పునాది మనకన్నాడు ఆయన. అంటే నెహ్రూ పట్ల సోషలిస్ట్ భావాల పట్ల ఆయనకి ఆ సానుభూతి అవగాహన ఉన్నాయి. తర్వాత రెండోది, అదే ఇంటర్వ్యూలో ఆయన అడిగారు, మీకు సోషలిస్ట్ భావాలు ఉన్నాయి కదా అని. నాకు కూడా తెలియదు ఇన్నాళ్ళు Manmohan Singh కి సోషలిస్ట్ భావాలు ఉన్నాయనే విషయం నాకు కూడా అవగాహన లేదు. మీకు సోషలిస్ట్ భావాలు ఉన్నాయి కదా, మరి ఈ సంస్కరణలు ఎలా అమలు జరుపుతున్నారు మీరు అని అడిగితే, ఈక్విటీ వీటి విషయంలో నాకేం రాజీలు లేవు, సమాన సమా సమానత్వం న్యాయం అని జరగాలనేది నా కోరిక అని చెప్పి. అట్లా ఏంటంటే ఆయనకి మనసులో కొంత హ్యూమన్ ఫేసు, మంచి భావాలు ఉన్నటువంటి వ్యక్తి. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ఇవాళ ఒక పత్రికలో వచ్చినటువంటి కోర్టు కూడా కొటేషన్ కూడా చెబుతా, ఆయన Manmohan Singh ఒక సందర్భంలో అన్నారట, మన ప్రజల తలసరి ఆదాయం గురించి కంటే వారి ఆదాయాల్లోని అసమానతల గురించి నాకు ఆందోళన ఎక్కువ ఉందని.
సగటు ఆదాయం ఎంత ఉంది ఈ దేశంలో బాగా డాలర్లు కనపడచ్చు, కానీ తలసరి ఇవి అసమానతలు ఉన్నాయి కదా, కొంతమంది బాగా పైకి వెళ్ళటం, కొంతమంది, దాని గురించి నాకు ఆందోళన ఉందని ఆ మనిషి ఖచ్చితంగా ఏంటంటే దేశంలో సంస్కరణలు సృష్టించిన సమస్యల పట్ల కూడా ఆయనకు ఆందోళన ఉంది. సంస్కరణలు చేశాడు ఆయన, దానికి కొంత హ్యూమన్ ఫేస్ ఇచ్చాడు కొద్దిగా, కానీ దాంతోపాటు ఆ సంస్కరణలు తెచ్చిపెట్టిన సమస్యల పట్ల కూడా ఆయనకి అవగాహన ప్లస్ సానుభూతి ఉన్నాయనేది నిజం.
Manmohan Singh గారికి రాజకీయాలతో సంబంధం లేదు. ముఖ్యంగా పీవీ నరసింహ రావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆర్థిక రంగంలో నిపుణులు అని చెప్పేసి అయితే ఆర్థిక మంత్రిగా నియమించారు. అప్పటి నుంచి కూడా ఆయన రాజ్యసభకి ఎన్నికవుతూ వచ్చారు. సో ఇలా ఎలా చూడవచ్చు మనం?
అంటే బ్యూరోక్రాట్ అంటారు, బ్యూరోక్రాట్ అనేది అంటే ఆయన రిజర్వ్ బ్యాంక్లో పనిచేశారు, అంతకుముందు చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా కూడా పనిచేశారు గవర్నమెంట్కి. సరే ఇవన్నీ ఉన్నాయి, కానీ ఏంటంటే ఆయన రాజకీయవేత్త కాదు. రాజకీయవేత్త తాలూకు వాద వివాదాలు ప్రతి ప్రతి వాళ్ళ మీద కౌంటర్లు ఇవన్నీ లేవు. బహుశా నేను అనుకోవటం ఆయనకు ఆ పర్సనాలిటీయే సంస్కరణలు అమలు జరపడంలో
సో మనకు ఏంటంటే మంత్రిత్వ శాఖకు సంబంధించి నిపుణులను ఎన్నుకుంటే మంచిదంటారా, రాజకీయవేత్తలను ఉంచితే మంచిదంటారా?
బహుశా Manmohan Singh గారి వ్యక్తిత్వమే ఆయన సంస్కరణలు అమలు చేయడానికి హెల్ప్ చేసింది ఆయనకి. ఎందుకంటే పీవీ నరసింహరావు కూడా ఆయన ప్రతిదాన్ని జోక్యం చేసుకునే మనిషి కాదు, కొన్ని వాయిదా వేస్తాడు, ప్రతిదీ తాత్సారం చేస్తాడనే పేరుంది. ఆయన కొంచెం వెనక్కి తగ్గి ఉండటం అంటే రాజకీయవేత్తలాగా ప్రతిదాన్ని పోయి ఒక ప్రాబ్లం లాగా తీసుకుని దాన్ని సాల్వ్ చేయటం, దూకుడుగా వ్యవహరించడం పివి నరసింహరావులో లేదు. అలాగే Manmohan Singh కూడా ప్రతి వాళ్ళలో చర్చలకి వాద వివాదాలకి వెళ్ళడు ఆయన. అలాగని మెత్తటి మనిషి అనుకో కూడా అనుకోలేము. ఎందుకంటే డిమానిటైజేషన్ అప్పుడు ఆయన కామెంట్ చూస్తే it is organised loot అన్నాడు డిమానిటైజేషన్ని, అంటే వ్యవస్థీకృత దోపిడీ అన్నాడు డిమానిటైజేషన్ని. అంత కటువుగా కూడా మాట్లాడతాడు ఆయన మా జీడిపి గురించి. ఆ టైంలో డిమానిటైజేషన్ గురించి ఆయన మాట్లాడిన రెండు మూడు మాటలు కూడా అత్యద్భుతమైనటువంటి పంచున్నటువంటి మాటలు అది ఉంది. ప్లస్ రెండోది ఏంటంటే ఆయన అన్అస్యూమింగ్, అంటే ఎక్కడ చర్చలు అటు చర్చలు చేసేవాడేమో కానీ బహుశా వాద వివాదాల్లోకి రాజకీయ నాయకుల లక్షణాలు ఆయనలో లేకపోవటం వల్లే సంస్కరణ చేయగలిగాడు. లేకపోతే ఆయన చర్చలతో గొడవలతోనే టైం అంతా అయిపోయింది.
ప్రస్తుతం రూపాయి విలువ అయితే భారీగా పడిపోయింది. సో ఏం చేయాలి ఇప్పుడు ప్రభుత్వం?
ఏం చేయాలంటే ఏం చెబుతాం, రూపాయి విలువ పడిపోతుందనే చూపించి యాభై ఎనిమిది రూపాయలు యాభై ఎనిమిది పైసలకి తెస్తా, అది సుమారుగా అరవై నాలుగు రూపాయలకు పడిపోయినప్పుడు మోడీ గారు అధికారంలోకి వచ్చారు. అరవై నాలుగు రూపాయలకు పడిపోయింది, ఇంకేముంది అయిపోయింది కదా ఈ దేశం, ఈ కాంగ్రెస్ నాశనం చేస్తుందని ఆయన దాన్ని చర్చనీయాంశంగా పెట్టి యాంటీ కాంగ్రెస్ ప్రాపగాండాలో నేను వస్తే రూపాయల డాలర్తో సమానం ఎట్లా రకరకాలుగా ఏదో అవుద్దన్నట్లు ఏదో మాట్లాడి ఆయన అధికారంలోకి వచ్చారు. తీరా వాళ్ళు చూస్తే అక్కడ అరవై నాలుగు నుంచి ఎనభై నాలుగు దాటి ఎనభై ఐదుకు కూడా వెళ్ళింది. కాబట్టి ఏంటంటే మాటలు చెప్పడం తేలిక, చెప్పిన మాటలు నిలబెట్టుకోవటం కష్టం. కాబట్టి విధానపరంగా ఎవరు సరైన వాళ్ళు, అట్లాంటి ప్రభుత్వాలు మనకు కావాలి. విధానపరంగా విధానాలు ఏంటంటే ఈరోజు ప్రతి వాళ్ళు మాట్లాడతారు, చంద్రబాబు కూడా అంటారు కదా, ప్రసార్ అంటారు, ఏమంటే సంపద సృష్టించాం సంస్కరణలలో, దాన్ని పంచాలి, అసమానతలు తగ్గాలి కదా, అసమానతలు వచ్చినాయి వ్యవస్థలో, సంప ఈ సంస్కరణలలో అసమానతలు తగ్గాలంటే సంపద సృష్టించాం పంచాలంటారు. ప్రతి వాళ్ళు పంచాలంటున్నారు, పంచేవాళ్ళు ఎవరు అనేది ప్రశ్న కదా. ఎవరు అందరూ పిల్లిమేళ్ళలో గట్ట కట్టాలనే వాళ్ళే ఎవరు అట్లా పంచేవాళ్ళు. ఈరోజు సంస్కరణలు ఈరోజు ఒక డెడ్ ఎండ్కి వచ్చినాయి సంస్కరణలు. ఈ మధ్యకాలంలో సంస్కరణలకు వ్యతిరేకంగా చాలా వాయిసెస్ వస్తున్నాయి మెల్లమెల్లగా. సంస్కరణలని మధ్యతరగతి వర్గం కూడా ఇదేంటి ఇలా జరుగుతుంది ఈ సంస్కరణల పేరుతో అనేది వాయిస్ వస్తుంది. కాబట్టి ఈ సంస్కరణలకు ఇక్కడ దీన్ని కొంత మలుపు తిప్పాల్సిన అవసరం.
ఎక్కడైతే సంపద పంపిణీ ఉంటుందో సంపద పంపిణీ దిశగా, సమానత్వం దిశగా, అందరికీ ఉపాధి దిశగా ఈ వ్యవస్థని మార్చాల్సిన అవసరం ఈరోజు వచ్చింది.
ఇప్పుడు చాలా ప్రభుత్వ రంగ సంస్థలు అనేవి ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు. ఇప్పటికే ఎల్ఐసిని కూడా ప్రభుత్వ షేర్ అంటే కొంత భాగాన్ని వాటాను అమ్మారు.
అది మంచిది కాదు. మీకు రఘురామరాజన్ లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, ఏమంటున్నారు ఇప్పుడు అసలే సంస్థ మామూలుగా మనకి సంక్షోభం ఉంది, ఆర్థిక సంక్షోభం ఉంది. ఇట్లాంటి రెండు వేల ఎనిమిది తర్వాత ప్రపంచవ్యాప్తంగా సంక్షోభం వచ్చింది, మనం ఆగాం కాస్త, అప్పుడు అంత పతనం కాల. కానీ ఏంటంటే ఇప్పటికి మనకు కూడా సంక్షోభం ఉంది. ఇట్లాంటి సంక్షోభ కాలంలో ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ రంగమే మనల్ని కాపాడగలిగింది. అట్లాంటిది ప్రభుత్వ రంగం వదిలేసి మనం మార్కెట్ శక్తులకు మనకు మా దేశాన్ని వదిలేస్తే ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రతిసారి మరి బయట బతిలాడతారు ఏమని ప్రైవేట్ కార్పొరేట్ సెక్టర్ని. వాళ్ళకేమో అన్ని రాయితీలు ఇచ్చేశారు. కార్పొరేట్ ట్యాక్స్ పది శాతం తగ్గించి రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై రెండు శాతం ఏదో ఉంది, ఇరవై రెండు శాతానికి తీసుకొచ్చేశారు. అలాగే కార్పొరేట్లకు ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పేరుతో విపరీతంగా రాయితీలు ఇస్తున్నారు. మేక్ ఇన్ ఇండియా పేరుతో రకరకాలైనటువంటి లేబర్ రిఫార్మ్స్ లాంటివి అన్ని చేసి కార్పొరేట్లకు అనుకూలంగా పనిచేస్తున్నారు. రెండో పక్కన వచ్చేమో కార్పొరేట్లను బయట బతిలాడతారు, మీకు ఇన్ని చేస్తున్నాం కదా మీరు పెట్టుబడులు పెట్టరు ఏంటని. వాళ్ళు ఎందుకు పెట్టుబడులు పెడతారు? మార్కెట్లో జనాల దగ్గర డబ్బులు ఉండి జనాల కొనుగోలు శక్తి ఉంటే వాళ్ళు కొంటంటే వీళ్ళు పెట్టుబడి పెడతారు. జనాల దగ్గర కొనుగోలు శక్తి పడిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి? కార్పొరేట్లకు డబ్బులు ఇవ్వటం కాదు, జనాలకు డబ్బులు ఇవ్వండి, జనాలకు పని కల్పించండి. వాళ్ళు వాళ్ళు కొంటంటే మార్కెట్లో ఆటోమేటిక్గా ఉత్పత్తి చేసేవాడు వస్తాడు. తలకిందుల ఆర్థిక విధానాలను అనుసరిస్తే వీళ్ళు జనాలు మళ్ళీ పోయి కార్పొరేట్లు బతిలాడుతున్నారు. వాళ్ళు ఎందుకు పెట్టుబడి, మీరేం బతిలాడు, వాళ్ళు పెట్టుబడి పెట్టరు. ఈ మధ్య అనంత నాగేశ్వరన్ ఆయన చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ ఏమంటారు, కార్పొరేట్లు సరిగ్గా జీతాలు ఇవ్వటం లేదు, తగిన మేరకు వాళ్ళ వేతనాలు సరిగ్గా పెంచట్లేదు కార్మికులకు, అందుకని సెకండ్ క్వార్టర్లో జీడిపి ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్కి పడిపోయింది, ఏడు క్వార్టర్ల లోయెస్ట్ అది పడిపోయింది. ఎందుకంటే కార్పొరేట్ల జీతాలు పెంచకపోవటం వల్ల జనాలకు కొనుగోలు శక్తి పడిపోయింది అంటారు. నిజం, అది కాదని ఎవరున్నారు? కార్పొరేట్ల జీతాలు పెంచడం పెంచట్లేదంటే కారణం ఎవరు? లేబర్ రిఫార్మ్స్ అని తెచ్చి కార్మికులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రభుత్వాలే దానికి కారణం. ప్రభుత్వాలు గ్యారంటీ ఇస్తున్నాయి మినిమం వేజెస్ లాంటివి కానివ్వండి, కార్మికుల జీతాలు ఇలా ఉండాలని కానివ్వండి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలన్నీ కార్మికులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నాయి, ఉద్యోగులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలో వాళ్ళ వేతనాలు పడిపోతున్నాయి. లేబర్ రిఫార్మ్స్ అయ్యాయి కదా, వేతనాలు పడిపోతున్నాయి. అని ఏంటంటే ఓవరాల్గా వేతనాలు పెరగాలి. అలాగే ప్రభుత్వ విధానాలు చాలా కొనుగోలు శక్తి పడిపోతుందంటే జీఎస్టీ, పాప్కార్న్ మీద జీఎస్టీ వేస్తారు, శ్మశానాల మీద కూడా జీఎస్టీ వేసిన చరిత్ర. ఇట్లాంటి చరిత్ర ఉన్న చోట మీరు జనాల కొనుగోలు శక్తి మీరు కదా పడగొడుతుంది. మీరు పడగొడతా ఒక కార్పొరేట్లు అంటే ఉపయోగం? కార్పొరేట్లకు కూడా లీనియన్స్ ఇచ్చింది మీరే. కాబట్టి మీ విధానాలు మారాలి. ఇప్పుడు కార్పొరేట్లను బతిలాడుకుంటేనో మందలిస్తేనో ఉపయోగం లేదనేది మాత్రం నిజం.
Okay, thank you.
Thank you.
చూస్తారు కదా, Manmohan Singh తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు అయితే దేశంపై ప్రభావం చూపాయని అనలిస్ట్ పాపారావు గారు చెప్తున్నారు. ప్రస్తుతం దేశంలో అయితే ఆర్థిక పరిస్థితి బాగోలేదని, రూపాయి విలువ పడిపోయిందని, మరి ఇప్పటికైనా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే పాపారావు గారు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.